Praise the Lord. నాకు ముందుగా ఈ అవకాశాన్ని దయచేసిన దేవాది దేవునికి, దైవ సేవకులకు, సంఘ పెద్దలకు, సంఘస్థులందరకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. నాకు ఇచ్చిన మాట ఐదో మాటగా ఉంది. అదేంటి మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం తండ్రి. మిమ్మల్ని స్తుతించుటకు ప్రార్థించుటకు మీరిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి, కృపను బట్టి మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీవు ఏర్పరిచిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం. మీరిచ్చిన వాక్య ప్రత్యక్షతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను దైవమా. నేను మాట్లాడుతుండగా ప్రభా అనేక హృదయాలు కదిలించబడుటకు మీరు కృప చూపించండి. వాక్యమైన దేవా, జీవ జలపు ఊటలుగా ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఫలింపు చేసి ఆత్మానుసారమైన జీవితాలను మీరు ప్రతి ఒక్క బిడ్డకు కూడా దయచేసి మీరే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందవలసిందిగా వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు వారు సిలువలో మాట్లాడిన ఐదో మాట నేను దప్పిగొనుచున్నాను. ఎందుకు ఈ మాట దేవాది దేవుడు దప్పిగొనుచున్నాను అని పలికిండు అని మనం చూసినట్లయితే, సిలువలో తన రక్తపు బొట్టు చివరి బొట్టు వరకు కూడా దేవుడు నీ కోసం నా కోసం చిందించిందండి. తన దేహంలో వాటర్ అంటే ఫ్లూయిడ్ అండ్ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అని అంటాము మెడికల్గా మనం చూసినట్లయితే. ఆ బ్యాలెన్స్ని దేవుడు సంపూర్ణంగా కోల్పోయిన తర్వాత చెప్పిన మాట దప్పిగొనుచున్నాను అనగా దాహము అని అక్కడ అడుగుతాడండి. దాహము అని అక్కడ అడిగినప్పుడు అక్కడ దేవునికి అందించింది ఏంటి మనం చూసినట్లయితే, చేదైన చిరకను దేవునికి అందిస్తారు. కానీ దేవుడు ఆ చేదైన చిరకను తీసుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకు అంటే చేదైన చిరక దేనికి సూచనగా ఉంది అని మనం చూసినట్లయితే చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడ్డ కార్యాలకు సూచనగా ఉంది. అందుకే దేవుడు దాన్ని అంగీకరించలేదండి. దేవుడు శిలువలో మాట్లాడిన మాట దాహంగా ఉంది అని అంటున్నాడు. ఈ లోక సంబంధమైన దాహాలు ధనదాహం, అధికార దాహము, బహుమాన దాహము, వస్త్రదాహము, బంగార దాహము, చాలా దాహాలు ఉన్నాయండి. ఇస్కరియోతు యూదా ధనం కోసము యేసుక్రీస్తు వారిని అప్పగిస్తాడు. అధికార దాహం కలిగిన హేరోదు రాజు యేసుక్రీస్తుని చంపడానికి చూస్తాడు. అదేవిధంగా సౌలు దావీదును మనం చూసినట్లయితే దావీదును సౌలు చంపడానికి చూసిన మొదటి కారణము అధికార దాహమే అండి.
ఆ, బిలాము బహుమానం కోసము దాహాన్ని కలిగి ఉంటారు. ఆకాను వస్త్రాలు బంగారం కోసము దాహాన్ని కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే లోక సంబంధమైన దాహాలు. కానీ యేసుక్రీస్తు వారు కలిగిన దాహం ఏంటి మనం చూసినట్లయితే ఆత్మదాహం కలిగి ఉన్నాడు. ఆయన సమస్తాన్ని సృష్టించిన దేవుడు, జీవరాశుల్ని సృష్టించిన దేవుడు దాహం అవుతుందా అండి? కానీ ఆయన సిలువలో పలికిన మాట దాహంగా ఉంది అని దేన్ని సూచిస్తుంది అని అంటే ఆత్మలకు సూచనగా ఉంది. అంటే ఆత్మలకు, ఆత్మదాహానికి సూచనగా ఉంది. అయితే ఈ ఆత్మదాహాన్ని మనం ఎలా తీర్చగలము అని మనం చూసినట్లయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, నేనిచ్చి నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పిగొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవనముకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆయన మనకిచ్చిన జీవజలము వాక్యము ఉపయోగించి యేసు యొక్క ఆత్మల దాహాన్ని మనము తీర్చవలెను. దేన్ని ఉపయోగించి ఆత్మల దాహం తీర్చాలండి? వాక్యాన్ని ఉపయోగించి ఆయన ఆత్మల దాహాన్ని మనం తీర్చే వారిలాగా ఉన్నాము. వాక్యం ఏం చెప్తుంది అని మనం చూసినట్లయితే మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు తెలియజేస్తున్నాయి. మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. సర్వ సృష్టికి మనం సువార్త ప్రకటించాలి అనేది దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తా ఉన్నాయండి. దేవుని సేవలో ఉన్నవారు కానీ, ఇక్కడ కూర్చున్న రక్షణ పొంది ఉన్న దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉన్నవారు కానీ, మరి సువార్త కోసం ప్రకటి ప్రత్యేకించబడిన వారు కానీ ఎలా జీవిస్తే మనము దేవుని ఆత్మలను రక్షించగలుగుతాము అనేది let us check with the word of God. ఒకసారి వాక్యంతోని మనల్ని మనము పరిశీలన చేసుకుందామండి. మరి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మనము దేవుని నుంచి రక్షణ పొందుకొని చర్చికి రాబట్టి, మరి ఎన్ని ఆత్మల్ని మనం ఈ రోజున రక్షించి ఉన్నాము అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. అయితే ఈ ఆత్మదాహాన్ని మనం తీర్చాలి, ఆత్మలు రక్షించాలి అంటే ఈ లోకంలో జీవిస్తున్న మనము మూడు విధాలుగా జీవించాలి అని దైవలేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ మూడు జీవితాల్ని నేను చెప్పి నా వాక్యాన్ని నేను ముగిస్తాను. మొదటిగా చూసినట్లయితే పరిశుద్ధమైన జీవితం. ఎటువంటి జీవితం కలిగి ఉండాలండి? పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం చెప్తుంది, దేవుడు పరిశుద్ధుడు గనుక మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు పరిశుద్ధులుగా జీవించాలి అని చెప్తుంది. అదేవిధంగా మన చర్చ్ పులిపీట మీద ఉన్న వాక్యం చూసినట్లయితే worship the Lord in the beauty of his holiness. నాకు నచ్చిన మాట, worship the Lord in the beauty of his holiness. పరిశుద్ధతోని మనం దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్తుందండి. అలా పరిశుద్ధంగా జీవించినప్పుడు మనము ఆత్మలు రక్షించగలడం. అది ఏ విధంగా అని మనం చూసినట్లయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఏడో వచనం, సమరయ స్త్రీ ఒక్కతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగెను. యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీ అని దాహము అని అడుగుతున్నాడండి. ఎందుకు దాహము అని అడుగుతున్నాడు అని అంటే సమరయ స్త్రీ ఆయన దాహాన్ని తీర్చింది. ఎలా తీర్చింది అనేది మనం చూద్దాము. మొదటిగా యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీనే అడగడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే సమరయ స్త్రీ పాపంలో ఉన్నట్టు మనం చూస్తున్నామండి. సమరయ స్త్రీ పాపంలో ఉంది కాబట్టి దేవుడు ఆమెను దాహం తీర్చమని వేడుకుంటున్నాడు. పాపంలో ఉన్న ఆ స్త్రీని దేవుడు మాట్లాడి పరిశుద్ధంగా మార్చాడు. పరిశుద్ధంగా మార్చిన తర్వాతనే ఆమె సమరయ గ్రామానికి మొత్తానికి కూడా వెళ్ళి సువార్తని ప్రకటించి గ్రామాన్ని మొత్తాన్ని కూడా రక్షించిందండి. అయితే యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీలో చూసిన పాపం ఏంటి అని మనం చూసినట్లయితే, మనము ఆదాము అవ్వను దేవుడు సృష్టించినప్పుడు ఆదాము ఒక్కటే ఉండటం మంచిది కాదు అని అవ్వను కూడా సృష్టించాడు ప్రక్కటెముకలో నుంచి. అంటే ఆ ఆదాము ఆ దేవుడు అవ్వల్ని ఇద్దరు ముగ్గులను సృష్టించలేదు. అదేవిధంగా అవ్వమ్మకి ఇద్దరు ముగ్గులు ఆదాము ఉండాలి అని సృష్టించలేదండి. ఓన్లీ ఒక్క ఆదాము ఒక్క అవ్వ. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్ర క్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఒక్క భర్తను ఒక్క భార్యను మాత్రమే కలిగి ఉండాలి అండి. ఇది దేవుడు ఏర్పరిచిన క్రమం. కానీ ఈ సమరయ స్త్రీని మనం చూసినట్లయితే ఈమె క్రమాన్ని తప్పుతుంది. దేవుడు ఏర్పరిచిన క్రమాన్ని తప్పి పాపంలో జీవిస్తున్నట్టు దేవుడు ఇక్కడ గమనించాడు. ఎందుకు అనంటే ఆమె ఐదుగురు పెనిమిట్లు కలిగి ఉంటది. కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడుతూ, అమ్మా నువ్వు నువ్వు వెళ్ళిరా నా దగ్గరికి, నీకు జీవజలమునిచ్చే ఊటను నేను ఇస్తాను అన్నప్పుడు వస్తాను అంటది. అప్పుడు దేవుడు చెప్పిన మాట, నీ పెనిమిటిని తీసుకొని రా అమ్మా, నీ భర్తను తీసుకొని రా అమ్మా అని అంటాడు. అప్పుడు ఆమె అంటది, నాకు భర్త నాకు భర్త ఎక్కడున్నాడు, లేదు అని మాట్లాడుతుంది. మనం కూడా కొన్నిసార్లు దేవుడు వాక్యం ద్వారా హెచ్చరించినప్పుడు తప్పును ఒప్పుకునే వారిలాగా ఉండమండి. తప్పుని కప్పుకొని మనల్ని మనమే మోసపుచ్చుకునే వారిలాగా ఉంటాము. అక్కడ సమరయ స్త్రీ కూడా మొదట అదే చేస్తుంది. తర్వాత యేసుక్రీస్తు వారు అంటాడు, ఇప్పుడు నీకున్న భర్త కూడా ఐదో పెనిమిటిగా ఉన్నాడు, ఆయన కూడా నీ భర్త కాడు అని చెప్తుంది. అలా చెప్పిన తర్వాత ఆ స్త్రీ ఏమని చెప్తుంది అంటే, యోహాను నాలుగు పంతొమ్మిదో అధ్యాయం చెప్తుంది, సత్యమే చెప్పితివనెను. ఏం చెప్పిందని అంటుందండి స్త్రీ? సత్యమే చెప్పితివనెను, సత్యమే చెప్పావు దేవా నువ్వు అని. ఆ సత్యాన్ని ఎప్పుడైతే ఆ స్త్రీ అంగీకరించిందో, అంగీకరించిన వెను వెంటనే ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నయు నాతో చెప్పిన మనుషుని చూడుడి అని చెప్తుందండి. ఆ కుండ దేనికి సూచనగా ఉంది అని అంటే పాపానికి సూచనగా ఉంది. ఎప్పుడైతే ఆ కుండ అనే పాపాన్ని ఆ స్త్రీ వదిలిపెట్టిందో, పాపాన్ని విడిచిపెట్టిందో, పాపాన్ని విడిచిపెట్టిన తర్వాతనే ఆమె సువార్త ప్రకటించి సమరయ గ్రామాన్ని మొత్తాన్ని కూడా రక్షించినట్లు మనం చూస్తా ఉన్నామండి. ఈ రోజు క్రీస్తుని అంగీకరించిన మనం కూడా మనం పాపంలో జీవించకూడదు, పరిశుద్ధంగా జీవించాలి అని వాక్యలేఖనాలు సెలవిస్తా ఉన్నాయండి. నువ్వు పాపంలో జీవించినంత కాలము, పాపము నిన్ను ఏలుబాటు చేయి చేయనంత కాలము నీవు దేవుని కోసం జీవించలేవు, నువ్వు దేవుని ఆత్మల్ని రక్షింపలేవు. ఎప్పుడైతే సమరయ స్త్రీ పాపాన్ని విడిచిపెట్టిందో అప్పుడే ఆత్మల్ని రక్షించగలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా మరి ఈ పాపాన్ని మనం ఎలా జయించగలుగుతాము అని మనం చూసినట్లయితే రోమా ఎనిమిదో అధ్యాయం పదో వచనం చెప్తుంది, క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమే మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమే జీవం కలిగినది. క్రీస్తు ఎప్పుడైతే మనలో జీవిస్తాడో అప్పుడు మాత్రమే మనం పాపాన్ని జయించగలుగుతామండి. క్రీస్తు మనలో జీవించడము అనంటే క్రీస్తు చనిపోయి తిరిగి వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మగా మీ యొద్దకు వచ్చి మీలో నివసింపుతాను అని అన్నాడు గనుక క్రీస్తుని అంగీకరించిన మనం ప్రతి ఒక్కరం కూడా పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలి. ఆ ఆత్మ అభిషేకాన్ని పొందుకున్నప్పుడు మాత్రమే మనము పాపాన్ని జయించగలుగుతాం. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోసేపు, సంసోను ఇద్దరు కూడా స్త్రీ బంధకంలో పడి ఉన్నారండి. యోసేపు అండ్ సంసోను. కానీ యోసేపు చేసిన ఆలోచన, నా దేవుని ఎదుట నేను ఎలా ఈ దుష్కార్యమును చేయగలను అని ఆ పాపం నుంచి పారిపోతాడు. పాపం నుంచి పారిపోయి పరిశుద్ధంగా జీవిస్తాడు. కానీ సంసోను ఆ స్త్రీ బంధకంలోనే పడిపోయి తన్ను తాను నాశనం చేసుకుంటాడండి. ఈ రోజు దేవుడు మన యందు మంచి నుంచాడు, చెడు నుంచాడు. నువ్వు దేన్ని చూజ్ చేసుకుంటున్నావు? సాతాను అంటది, నా ప్రాణమా సుఖించుము, తినుము, తాగుము, సంతోషించుము అని ఉంటది. లూకా సువార్త పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసినట్లయితే దేవుడు అంటున్నాడు, దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము అని కీర్తన గ్రంథము వన్ not three ఒకటో అధ్యాయం సెలవిస్తా ఉందండి. దేవుని అంగీకరించిన మనము ఎల్లవేళలా మన ప్రాణంతో మనం ప్రతిరోజు చెప్పుకోవాలండి. ఏ మాట చెప్పాలి? నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. అయితే యోసే యోసేపును చూసినట్లయితే ఆయన ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించినట్లు చూస్తున్నాము. సంసోను చూసినట్లయితే శరీరానుసారమైన జీవితాన్ని జీవించినట్లు మనం చూస్తున్నామండి. ఈ రోజున దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నాడు, నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు? శరీరానుసారంగా జీవిస్తున్నావా, ఆత్మానుసారంగా జీవిస్తున్నావా? నువ్వు ఆత్మానుసారంగా జీవించినప్పుడు మాత్రమే నువ్వు ఆత్మలను రక్షించగలుగుతావండి.
మనం ప్రతిరోజు అనుదిన జీవితంలో ప్రతిరోజు మనం ఏం చేస్తామండి? స్నానం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఎవరైనా సరే మురికి బట్టలు వేసుకోవడానికి ఇష్టపడతారా అండి? అట్లీస్ట్ వాటిని పట్టుకోవడానికైనా ఇష్టపడతారా? ఇష్టపడరు. ఎందుకు? అవి మురికి చేత ఉన్నాయి. అలాగే మన జీవితం కూడా మురికి అనే పాపం చేత ఉన్నప్పుడు మనం దేవుని కోసము జీవించలేమండి. ఎప్పుడైతే నీటి బాప్తీసం ద్వారా స్నానం చేసుకున్న మనము పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన వస్త్రాన్ని, అనగా మురికి వస్త్రాన్ని విడిచిపెట్టి తెల్లని వస్త్రాన్ని మనం జీవించి పరిశుద్ధంగా జీవించే వారిలాగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా ఏంటండి? పరిశుద్ధమైన జీవితం. రెండవదిగా చూసినట్లయితే విధేయత కలిగిన జీవితం. Second Corinthians nine ninth chapter thirteenth verse, ఏలగనగా క్రీస్తు సువార్తను అంగీకరింతుమని ఒప్పుకొనుటయందు మీరు విధేయులైనందు చేతను. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఎప్పుడైతే మనం వాక్యానికి విధేయత చూపిస్తామో అప్పుడే మనం ఆత్మల్ని రక్షింపగలుగుతామండి. మనం విధేయత చూపించకుండా అవిధేయతగా ఉన్నంత కాలము మనం ఆత్మల్ని రక్షించలేము. యోనా ఒకటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూసినట్లయితే, యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనక నీవు లేచి నినే మహాపట్టణముకు పోయి దాని దుర్గతి కలుగునని ప్రకటింపు. మొదట ఫస్ట్ టైం యో యోనాకి వాక్కు ప్రత్యక్ష ప్రత్యక్షతమైతుంది. ప్రత్యక్షమై ఏం చెప్తుంది అని మనం చూసినట్లయితే, నినే పట్టణానికి వెళ్ళి ఆ పట్టణానికి దుర్గతి కలిగిపోతుంది అని నువ్వు ప్రకటించు అని అంటాడు. అప్పుడు యోనా చేసింది ఏంటంటే వెను వెంటనే దేవుని మాటకి విధేయత చూపించాడండి. విధేయత చూపించకుండా ఏం చేస్తాడు? నినే పట్టణానికి వెళ్లకుండా తర్షీష్కు వెళ్ళడానికి ఓడ ఎక్కుతాడు. ఓడ ఎక్కినప్పుడు ఆ ఓడ మునిగిపోవడానికి వచ్చినప్పుడు ఆ యోనానే దోషిగా అక్కడ ఓడలో ఉన్న వాళ్ళు తెలుసుకొని యోనాను నీటిలో వేస్తారు. అంటే అవిధేయత చూపించిన యోనాకి ఏం కలిగింది అండి? శ్రమ కలిగింది. మన జీవితాల్లో కూడా శ్రమ అనేది మూడు రకాలుగా ఉంటదండి. ఒకటి మన అవిధేయత, పాపము, దోషముల ద్వారా వచ్చే శ్రమ. రెండవది సాతానుడు కలుగ చేస్తున్న శ్రమ. మూడోది దేవుని నామ మహిమార్థమై ఆత్మీయంగా బలపడడం కోసం దేవుడిచ్చే శ్రమ. అయితే ఈ యోనాను చూసినట్లయితే వాక్యానికి విధేయత చూపించినప్పుడు యోనాకు శ్రమ కలిగినట్టు మనం చూస్తున్నాము. యోబును చూసినట్లయితే సాతానుడు కలుగజేస్తాడండి శ్రమ. అదేవిధంగా అబ్రహాం అబ్రహాము శారాలకి కుమారుడు నైంటీ ఇయర్స్ తర్వాత ఆమె గర్భవతి అయినట్టు మనం చూస్తా ఉన్నాం. అది దేవుని నామ సాక్ష్యార్థం కోసమే అన్ని రోజులు వాళ్ళు పిల్లలు లేకుండా బాధపడి ఉన్నారు. అది దేవుని నామ సాక్ష్యార్థం కోసమే కలిగిన శ్రమ.
అయితే ఇప్పుడు ఈ యోనా విధేయత లేకపోవడం వల్ల మొదట శ్రమ కలుగుతుంది. శ్రమ కలిగిన తర్వాత అప్పుడు బుద్ధి తెచ్చుకుంటాడండి. బుద్ధి తెచ్చుకొని మరలా రెండోసారి దేవుని వాక్యం ప్రత్యక్ష ప్రత్యక్షతమై యోనాకి చెప్తుంది, నువ్వు వెళ్ళి మరలా నినేవే పట్టణంకి సువార్త ప్రకటించమని. అప్పుడు యోనా నినే పట్టణానికి వెళ్ళి సువార్తని ప్రకటించడం ద్వారా నినే పట్టణం మొత్తం కూడా రక్షించబడుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు మన జీవితాల్లో కూడా మనము దేవుని వాక్యానికి విధేయత చూపించే వారిలాగా ఉండాలి. దేవుడు కొన్నిసార్లు మనతోని దైవ సేవకుల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, పాటల ద్వారా మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడండి. మన దేవుడు జీవం గల దేవుడు, మాట్లాడే దేవుడు అండి. నోరుండి మాట్లాడలేని దేవుడు కాదు, కనులుండి చూడలేని దేవుడు కాదు, చెవులుండి వినలేని దేవుడు కాదు. సజీవన దేవుని దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము కనుక దేవుని ప్రతి ఒక్క మాటకు మనము విధేయత చూపించేలాగా ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే సాక్షి జీవితం. అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చెప్తుంది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అన్నంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులైందురని వారితో చెప్పెను. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు క్రీస్తులతో చెప్తున్న మాట, భూదిగంతముల అంత వరకు కూడా మీరు నాకు సాక్షులుగా ఉండాలి అని. ఈ రోజు మన సంఘంతో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట, మనందరినీ కూడా సాక్షులుగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. సాక్ష్యం వేరు, సాక్షి జీవితం వేరు. సాక్ష్యం అంటే ఏంటి అంటే మన జీవితంలో దేవుడు చేసిన కార్యాల్ని మనం సాక్ష్యము అంటాము. సాక్షి జీవితం అంటే దేవుని కోసమే మాత్రమే మనం జీవించగలిగితే దాన్ని మనము సాక్షి జీవితం అంటామండి. మనం ప్రతి ఒక్కరం కూడా దేవుడు చేసిన కార్యాల్ని దేవుని నామ మహిమార్థమై విశ్వాసంలో బలపడడానికి వచ్చి ఇక్కడ వచ్చి సాక్ష్యాలు చెప్తా ఉంటాం. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నానండి. సాక్ష్యం చెప్తున్న మనము సాక్షి జీవితం మరి కలిగి ఉన్నావా? నువ్వు సాక్ష్యం చెప్పి కూడా నువ్వు సాక్షి జీవితం జీవించలేకపోతే అటువంటి జీవితం వ్యర్థమే అండి. అటువంటి జీవితము ఆత్మల్ని దేవుని సన్నిధికి నడిపించలేదు. అయితే హెబ్రీ హెబ్రీలకు రాసిన పదకొండో అధ్యాయం మొత్తం మనం చూసినట్లయితే అందులో సాక్షి జీవితాలు రాసి ఉంటాయండి. అందులో ఒక సజీవ సాక్షిగా ఉన్న అతను ఎవరు మనం చూసినట్లయితే హానోకు గారు. విశ్వాసం బట్టి హానోకు మరణం చూడకుండా ఉండునట్లు కొనిపోబడును. డైరెక్ట్ గా సజీవ సాక్షిగా దేవునితో కొనిపోయబడిన వాడు హానోకు. సజీవ సాక్షిగా ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన క్రియల్ని బట్టి దేవుడు ఆయన సజీవ సాక్షిగా తీసుకెళ్లాడండి. హానోకు దేవుడికి ఇష్టడుగా జీవించిన జీవించిండు కనుకనే సజీవ సాక్షిగా ఆయన్ని దేవుణ్ణి కొనిపో కొనిపోబడ్డాడు.
యాకోబు సువార్త రెండో అధ్యాయం పద పదిహేడో వచనం చూసినట్లయితే, అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటరిగా ఉండి మృతిన మృతినైనదగును. విశ్వాసిగా ఉన్న మనము క్రియలు లేని జీవితం అయితే అది మృతమైంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించిండు. ప్రేమించిన తర్వాత సిలువలో తన ప్రాణాన్ని అర్పించిండు. క్రియా జీవితాన్ని యేసుక్రీస్తు వారు మనకు చూపించిండండి. చూపించిన తర్వాతనే సంఘాన్ని క్రీస్తుకు లోబడమని చెప్పాడు. క్రియ చూపించకుండా సంఘాన్ని లోబడమని దేవుడు చెప్పాడా అండి? చెప్పలేదండి. ఫస్ట్ దేవుడు ఏం చేశాడు? క్రియా జీవితాన్ని చూపించాడు. చూపించిన తర్వాతనే సంఘాన్ని క్రీస్తుకు లోబడమని చెప్పి ఉన్నారు. కొంతమంది ఉంటారండి, చర్చిలో ఉన్నప్పుడు గార్బెల్ దూతకి అక్కలాగా ఉంటారు, దేవునికి స్తోత్రం అని చెప్తా ఉంటారు. ఆహా, వాళ్ళని చూస్తే మనకు చాలా సంతోషం అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వాళ్ళు ఎలా ఉంటారు అంటే లూసిఫర్కి చెల్లిలాగా మారిపోతూ ఉంటారు. ఇది క్రియలు లేని జీవితం. మనం ఏం చేసినా కూడా క్రియలు కలిగి జీవించాలండి. ముఖ్యంగా దేవుని సేవలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం ఏ మాట అయితే చెప్తున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వాక్యాన్ని చెప్తున్నాను, ఈ వాక్యాన్ని చెప్తున్న నేను మొదట నేను ఈ వాక్యానుసారంగా జీవించాలి. జీవించినప్పుడే నేను ఈ వాక్యాన్ని చెప్పడానికి అర్హురాలను. అదేవిధంగా మళ్ళీ కొంతమందిని మనము హతసాక్షులుగా చూస్తామండి. మొదటి పేతురు మూడో అధ్యాయం పదిహేడో వచనం చూసినట్లయితే, దేవుని చిత్తములాగా ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. అవునండి, క్రీస్తు కోసం చాలా మంది ఈ రోజున హతసాక్షులుగా మారిపోయారు. ఆయన మేలు చేశారు మని, కానీ ఆయన మేలు చేసి శ్రమపడ్డారు మన కోసం. స్టెఫన్ని రాళ్లతో చంపబడ్డారండి. మరి ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ప్రవీణ్ పగడాల గారు ప్రవీణ్ పగడాల గారు కూడా హతసాక్షిగా అయినట్లు మనము చూస్తా ఉన్నామండి. అయితే ఎందుకు ఈయన హతసాక్షిగా మారాడు అని మనం చూసినట్లయితే, మనం యూట్యూబ్లో ఎన్నో ఎన్నో వింటూ ఉన్నామండి. కానీ క్రైస్తవులుగా ఉన్న మనము కలవరపడద్దు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆత్మీయంగా బలహీనపరిచేది ఏదైనా మాట్లాడుతున్నాయని వస్తే అది దైవ సంబంధమైంది కాదండి, అది సాతాను సంబంధమైంది మాత్రమే. అయితే ఆ జెసికా ఒక మాట చెప్తుందండి ఆయన గురించి. ఏం చెప్తుంది అని అంటే, ఇదంతా కూడా మీరు మర్చిపోయింది, మేము మేము వీళ్ళందరినీ కూడా క్షమిస్తున్నాము, నాకు కావాల్సింది ఒకటే. ఏమని చెప్తుంది? ప్రవీణ ప్రవీణ్ ప్రగడ లాంటి వారు లక్ష మంది కావాలి అని కోరుకుంటుందండి. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా మనం కూడా ఈ రోజు మన జీవితము అనేకులకు సాక్ష్య జీవితంగా ఈ లోకంలో జీవించినప్పుడు మనం కలిగి ఉండాలి. మత్తయి ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం ఇరవై మూడో వచనంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడని చూస్తాము. కానీ దేవుడు ఒక మాట అంటాడు, ఏమని? అక్రమము చేయవారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోవుడు అని అంటాడు. అంటే ఈ రోజున చాలా మంది కూడా అద్భుతాల కోసము, స్వస్థతల కోసము ఎక్కడికెక్కడికో పరిగెడుతున్నారు కండి. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం అపోస్తుల బోధ యందు మనము నిల్చోవాలి అని. పౌలు గారు అంటారు, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. ఏం చేసినా కూడా మనము దేవుని మహిమపరిచే విధంగా ఉండాలి. అది పాట పాడినా, వాక్యం చెప్పినా, సువార్త చెప్పినా, సాక్ష్యం చెప్పినా, ఏది చెప్పినా కూడా దేవుని మనం మహిమపరిచే వారిలాగా ఉండాలని దేవలేఖ వాక్యాలు సెలవిస్తున్నాయి. గనుక మరి క్రీస్తు ఆత్మను రక్షించాలంటే మనం మూడు జీవితాలు కలిగి ఉండాలి. ఒకటి పరిశుద్ధమైన జీవితము, రెండోది విధేయత కలిగిన జీవితము, మూడోది సాక్షి జీవితం. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం యేసయ్యా, స్తోత్రము తండ్రి. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం దేవా. ఎవరైనా పాపం అనే శాపం అనే ఊబిలో పడి ఉంటే పాపం నుంచి విడిపించి పరిశుద్ధమైన జీవితంలోకి వాళ్ళని నడిపించండి. అవిధేయత జీవితంలోంచి విధేయతమైన జీవితంలోకి మీరు నడిపించండి. సాక్షి జీవితాన్ని కలిగి ఉండేలాగా మీరు కృప చూపించమని వేడుకుంటున్నాం దేవా. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఫలింపజేసి మీ సాక్షులుగా నిలబెట్టి మీరే మహిమ పొందమని సమస్త మహిమాఘనత ప్రభావాలు మీ నామానికే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.